భక్తులకి దారి తెలియక అల్లాడుతున్నారు, బాబా మమ్మల్ని రక్షించు అని. రక్షించే మార్గం ఉంది, బాబా మిమ్మల్ని రక్షించే మార్గం ఉంది. కల్లో కనిపిస్తాడు బాబా, తెలుసా మీకు? ఎంతమంది కల్లోకి వచ్చే బాబా చేతులు ఎత్తండి. వైపు చాలా మందికి వచ్చారు. కల్లోకి వచ్చిన తర్వాత బాబాను చూడడం ఒక శక్తి, చూసిన తర్వాత మాట్లాడడం రెండో శక్తి, మాట్లాడిన తర్వాత ఆయన ఏం చెప్పారో విని అవగాహన చేసుకోవటం మూడో శక్తి. అర్థమైందండి? నాకు తెలిసి చూడడం వరకే మీరు పరిమితం అయ్యారు, భరోసిస్తున్నారు బాబాను చూసి. అసలు బాబా చెప్తాడు మీకు ఏం చేయాలో. ఏ బిడ్డ ఇది కాదు అది చెయ్యి అంటాడు. ఏ ఈ అబ్బాయికి పెళ్లి చేస్తున్నా వీడొద్దు ఆ సంబంధం చేయి అంటాడు. లేదా మీ అమ్మాయికి, లేదా ఈ చదువద్దు ఆ చదువు చదువుకో అంటాడు. లేదా ఈ వ్యాపారంలో ఏలు పెట్టుకో అని చెప్తాడు. ఎందుకని? ఆయన ఏకాదశ సూత్రాల్లో ఏం చెప్పాడు చూడండి, నా సహాయం కానీ సలహా కానీ కోరిన తక్షణమే వసం కదా అన్నాడు లేదా? అంటే బాబా తన సలహాని సహాయాన్ని అందిస్తాడు. మనం ఎందుకు అందుకోకూడదు? ఎలా అందిస్తాడు చెప్పండి, మీరే చెప్పండి. పోనీ బాబా ఎలా అందిస్తాడు మీరే చెప్పండి. ఫోన్ చేస్తాడా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక కష్టం వచ్చిందమ్మా, మీకు వచ్చింది. ఏంటి మీ పేరు? పావని. భవానీ. భవానీకి ఒక కష్టం వచ్చింది. వెంటనే బాబా ఫోన్ చేసి, భవానీ మీకు ఒక కష్టం వచ్చింది కదా ఎలా చెయ్యి అన్నాడు. మీరు నమ్ముతారా? ఎవడరా నువ్వు దొంగ విధవా అంటారు, రాంగ్ నెంబర్ ఫోన్ పెట్టి అంటారు. అవునా కదా? లేక స్పామ్ కాల్ అని పెడతాం. అప్పుడు పాపం బాబా ఏం చేస్తాడు మీరే చెప్పండి. బాబా ఎలా మాట్లాడాలి మీరే చెప్పండి. బాబా మీతో ఎలా మాట్లాడాలి? ఏమన్నా వే ఉందా? ఉంది. బాబా ఎక్కడున్నాడు? కాలంలో ఉన్నాడా? కాలాతీతంలో ఉన్నాడా? కాలాతీతంలో ఉన్నాడు. బాబా ఎక్కడున్నాడు? కాలాతీతంలో ఉన్నాడు. మనం ఎక్కడున్నాం? కాలంలో ఉన్నాం. కాలంలో ఉన్నవారు కాలాతీతంలో ఎలా కలవాలి? కలిసే మార్గం ఎక్కడా? అమెరికాలో ఉన్నవాడు ఇండియాలో ఉన్నవాడితో ఎలా మాట్లాడాలి చెప్పండి? ఫోన్ అమ్మా, వీడియో కాల్ చేసుకోవచ్చు చక్కగా, హాయ్ బాగున్నా, హాయ్ హాయ్. అలాగే భూగోళం వరకు ఫోన్ పనిచేస్తుంది. భూగోళం దాటితే ఫోన్ పనిచేస్తుందా? పనిచేయదు కదా. మీరు ఏరోప్లేన్ ఎక్కితేనే ఫోన్ పనిచేయదు. అంటే బాబాతో మాట్లాడాలంటే మనం కూడా కాలాతీతంతో సంబంధం పెట్టుకోవాలి. అదే కలలు.
కాలాతీతంలో ప్రతిరోజు గడుపుతాం. రాత్రిపూట మనం నిద్రపోయిన తర్వాత ఏం చేస్తాం? కాలంలో ఉంటాం, కాలాతీతంలో ఉంటామా? కాలాతీతంలోకి వెళ్తాం. నెమ్మది నెమ్మదిగా పడుకుంటాం. పడుకున్న తర్వాత నెమ్మది నెమ్మదిగా ఆలోచనలు ఆగిపోతుంటాయి, ఇంద్రియాలు ఆగిపోతుంటాయి. కొంచెం కొంచెం కొంచెంగా మనసు స్థిమిత పడుతుంటది, కుదుట పడుతుంటది. కుదుట పడి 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 నెమ్మదిగా కాలాతీతంలోకి వెళ్తారు. అక్కడ మీకోసం బాబా కాచుకుని ఉంటాడు. బాబా తన భక్తుల కోసం కాచుకుని ఉంటాడు. బాబానే కాదు, ప్రతి గురువు తనకు ఎవరైతే కనెక్ట్ అయి ఉన్నారో వారందరినీ ఆ గురువు కాచుకొని ఉంటాడు. అర్థమైందా మిత్రులారా? కాచుకొని ఉంటారు అన్నమాట. ఇప్పుడు ఆ తల్లి ఆ బిడ్డ కోసం కాచుకుని ఉందా లేదా? ఆ తల్లి ఆ బిడ్డ కోసం ఎప్పుడైతే కాచుకుని ఉందో ఆ పిల్ల ఆడగాని గబాల మంచి వస్తుందా లేదా? అలాగనమాట. అలాగ బాబా కూడా తన భక్తుల కోసం, తనను ఇష్టపడే మనుషుల కోసం, తనను ప్రేమించే వారి కోసం కాచుకొని ఉంటాడు. కాకపోతే ఆయన మాటలు మనకి వినపడవు. ఎందుకంటే మనం చెవులున్న చెవిటోళ్ళం, కళ్ళున్న గుడ్డోళ్ళం. నువ్వు కల్లో కనపడ్డాడు, బాబా బాబా అంటుంటావు, ఆయన ఏదో చెప్తుంటాడు, వినపడుతుందా? వాయిస్ వినపడింది ఎప్పుడు నీకు? నీకు ఎవరికి వాయిస్ వినపడదు. బాబాని చూస్తారు అంతవరకు. అసలు అక్కడ దాకా వెళ్ళడమే కష్టం. మీరు అక్కడ దాకా వెళ్ళారు, సంతోషం. బాబాని కళ్ళ చూడటమే ఒక గొప్ప విషయం, మాట్లాడడం ఇంకా గొప్ప విషయం, ఆయన చెప్పింది వినడం ఇంకా గొప్ప విషయం, అసలు స్పర్శించడం ఇంకా ఇంకా గొప్ప విషయం. ఇవన్నీ కావాలా వద్దా మీకు? శుభ్రంగా ప్రసాదం తిని పడుకోండి, వస్తుంది. సాధన చేయాలి. బాబా ఏం చెప్పాడు? ధ్యానం చేయమని చెప్పాడు లేదా? బాబా తన దగ్గరకు ఎవరు వచ్చినా ఒక్కొక్క మనిషికి ఒక్కొక్కటి చెప్తారు. అందరికి అన్ని చెప్పరు బాబా. ఒకళ్ళకి వైద్యం చెప్తాడు, ఒకళ్ళకేమో ధ్యానం చేయమని చెప్తాడు, ఒకళ్ళకేమో ఖండో బాబా ఆలయంకి వెళ్ళి పూజ చేసుకోపో అని చెప్తాడు. అలా రకరకాలు. అర్థమవుతుందా? కనుక బాబా తన దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఆ మనిషిని బట్టి, బాబా తన దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఆ మనిషిని బట్టి చెప్తారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చారు చాలా మంది, కొంతమంది కింద ఉన్నారు భక్తులు, కొంతమంది కింద ఉన్నారు, కొంతమంది అక్కడ పూజలో ఉన్నారు. మీరందరూ పైకి వచ్చారు. ఎందుకు వచ్చారు? ఇక్కడ ఏదో ధ్యానం జరుగుతుంది, ఏదో గురువు గారు ఎవరు వచ్చారు చెప్తారంట అని కదా వచ్చారు. ఏమండి, వాళ్ళు కొంతమంది రాలేదు అంటే వాళ్ళకి భక్తి అవసరం, వాళ్ళకి అది చెప్తాడు. కొంతమందికి ఆహారం అవసరం, అది వాళ్ళకి ఇస్తాడు. కొంతమంది జ్ఞానం అవసరం, అది వాళ్ళకి ఇస్తారు. ఇప్పుడు ఆమె చూడు, వాళ్ళ అమ్మాయిని ఎత్తుకుని నానా బాధలు పడితే ఇక్కడే ఉంది, వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకు ఉంది అంటే ఆమెకి ఏమవసరం? జ్ఞానం అవసరం. అందుకని ఆమె ఆత్మ అక్కడ ఉంచింది. మన యొక్క ఆత్మ పిలుచుకొస్తుంది మనల్ని. అప్పుడు బాబా వాళ్ళకి ఏం కావాలో అది ఇస్తాడు. కనుక బాబాలో ఉన్న గొప్పతనాలు మనం ఈరోజు చెప్పుకున్నాం. ఇవన్నీ మీరు నేర్చుకోండి, నేర్చుకొని ప్రాక్టీస్ చేయండి, అంతే. ధ్యాన సాధన చేస్తేనే బాబాతో అనుసంధానం అవుతాము. ఓకే,